నమస్తే, నేను బనానా fertilizer తయారు చేస్తున్నా. అరటి పండ్లు, బెల్లం అండి. ముందు తయారు చేసుకునేటప్పుడు ఈ బౌల్ తడి లేకుండా చూసుకోవాలండి. ఇవి మా మనమరాలకు తెచ్చినప్పుడు ఆమె తినలేదు, మొత్తం ఖరాబ్ అయితే వేస్ట్ చేయకుండా నేను బనానా చెట్లకు బనానా fertilizer తయారు చేసుకున్నానండి. ఇవి తోలుతోనే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఒక 100 గ్రామ్స్, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. మెత్తగా చేసుకొని ఆ బెల్లాన్ని వేసుకోవాలండి. వేసుకొని ఇట్లా పిసుకోవాలండి బాగా. మొత్తం మెత్తగా ఇది చేసుకొని రెండు చేసుకోవాలి. లిక్విడ్ లాగా తయారవుతుంది. మంచిగా కలుపుకోవాలి. ఒక 15-20 డేస్ తర్వాత ఇది తీసి ఒక స్పూన్, ఒక హాఫ్ లీటర్ కట్ చేయరా, హాఫ్ బకెట్ నీళ్ళలో వేసి చెట్లకు కొన్ని కొన్ని ఇవ్వచ్చండి. మంచి గ్రోత్ వస్తుంది. ఇది కంప్లీట్ ఇట్లా పిసికేసినాక ఒక సన్నటి క్లాత్ కట్టి పక్కకు పెట్టేసేయాలండి. గట్టిగా టైట్గా మూత పెట్టొద్దు. కొంచెం బాగా అయినాక దీని మీద ఇట్లా లైట్గా ఒక క్లాత్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి, కొంచెం గాలి తగిలేటట్టు. ఓకే ఓకే అండి, నమస్తే. సబ్స్క్రైబ్.